యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం వరకు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఆ, మట్టి ఘటముల్లో ఆయన మహిమైశ్వర్యం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఈ బలాధిక్యము మా వలన కలిగింది కాదు, మేము మట్టి ఘటాలమే. అయితే మాలో దేవుడు ఈ శ్రేష్టమైన తన బలాధిక్యమును, తన నిక్షేపాన్ని, పరలోకపు శక్తిని ఆయన పెడతా వచ్చాడు. పరలోకపు శక్తిని బలమైన ఆ పాత్రల్లో, బలమైన పనిముట్లో పెట్టొచ్చు, కానీ ఇలాంటి మట్టి ఘటాల్లో ఎందుకు పెడతా ఉంటున్నాడు అని అంటే, ఎప్పుడైతే పౌలును చూస్తారో, పౌలు పౌలును చూడంగానే ఆయన బలహీనుడని, ఆయన ఆరోగ్యం బాగలేదని, చూడ్డానికి పెద్ద ఆజానబాహుడు కాదని, వాక్కు శక్తిలో పెద్ద అనర్గళ లేదు అనే విషయాలన్నీ కనిపిస్తున్నప్పటికీ, ఇదంతా ఒక పక్కన ఉంటున్నప్పటికీ ఇంకో పక్కన ఆయన ద్వారా జరుగుతున్న పరిచర్య మానవాతీతమైన పరిచర్య. అసలు ఆ ఫలం ఏంటి, ఆ విపరీతమైన శక్తి ఏంటి, వీటిలన్నింటినీ చూసినప్పుడు చూసే వాళ్ళకి అట్టే అర్థమైపోయే విషయం ఏంటంటే, ఇది పౌలు యొక్క శక్తి కాదు, ఇది ఈ వ్యక్తి యొక్క శక్తి కాదు, దీని వెనకాల దేవుని యొక్క శక్తి ఉంది. కాబట్టి దేవుడు మన బలహీనమైన శరీరాల్లో, మన అనారోగ్యతతో కూడిన, మానసిక ఒత్తిడులతో కూడిన, పేదరికంతో కూడిన, నానా రకాల బలహీనతలతో కూడిన శరీరాన్ని దేవుడు బాగు చేయకుండా అట్లానే పెట్టి కొనసాగిస్తాడు. ఎందుకు అని అంటే, అప్పుడు చుట్టుంటున్న ప్రజలు ఎప్పుడైతే చూస్తారో మన ద్వారా దేవుడు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి ఇది ఈ వ్యక్తి శక్తి కాదు, ఇది ఈ వ్యక్తి వల్ల కాదు అని గమనించి దీని వెనకాలంటున్న దైవ శక్తిని బట్టి దేవుణ్ణి కొనియాడే వారిగా ఉంటారు. కనుకనే చాలాసార్లు మన బలహీనమైన ఘటాలు అట్లానే బలహీనంగానే ఉంటాయి, కానీ దాంట్లో దేవుడు తన బలాధిక్యమును పెట్టి సాగింపజేస్తూ ఉంటాడు. పౌలు అంటున్నాడు, నాలుగు వైపులా ప్రజల ఒత్తిడితో మేము నలిగిపోతున్నాం, ఇంక అయిపోయింది అనుకుంటున్నాం, కానీ ప్రభు మమ్మల్ని నిలబెడతా ఉంటున్నాడు. ఆ తర్వాత అన్ని వైపుల నుంచి మేము కొట్టబడతా ఉంటున్నాం, ఇంకా చచ్చిపోతాం అనుకుంటున్నాం, కానీ ప్రభు మనల్ని బతికిస్తూ ఉంటున్నాడు. కనుక క్రైస్తవుని జీవం ఏదో భౌతికంగా స్వేచ్ఛ అయిన జీవం, అసలు ఏ చింత లేకుండా, ఏ చీకు లేకుండా, ఏ రోగము, ఏ బాధ, ఏ బలహీనత లేకుండా ఆ సాఫీగా వెళ్ళదు క్రైస్తవ జీవితం. ఇది ఇది సాధ్యమే కాదు అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఇవన్నిట్లుంటుండగా కూడా ఆయన బలం మనల్ని బలపరుస్తూ, అంతకంతకు నడిపిస్తూ, ఆయన అద్భుతంగా మనల్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉంటున్నాడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, క్రీస్తు యొక్క మరణం మాలో పనిచేస్తూ ఉంది, క్రీస్తు యొక్క జీవం మీలో పనిచేస్తూ ఉంది. యేసు ప్రభు ఈ సువార్తని తయారు చేసి మనకివ్వడానికి, యేసు ప్రభు తన జీవాన్ని మనకివ్వడానికి ఆయన మరణం గుండా, శ్రమ గుండా, కష్టం గుండా, సిలువ గుండా వెళ్ళాల్సి వస్తూ వచ్చింది. కనుక ఈ సువార్త మనకు అందించడానికి, ఆయన జీవాన్ని మనకు అందించడానికి యేసు ప్రభు ఈ శ్రమలు, ఈ కష్టాలు గుండా వెళ్ళాల్సి వచ్చింది. అట్లానే సువార్త మనం ఇతరులకు అందించాలన్నా, ఈ యేసు ప్రభువారి జీవం మనం ఇతరులకి అందించాలన్నా కూడా మనం కూడా ఇదే మార్గం గుండా వెళ్ళాలి. ఈ శ్రమల మార్గంలో నుంచే యేసయ్య జీవాన్ని యేసయ్య మనకు అను అనుగ్రహించాడు. మనం కూడా యేసయ్య జీవాన్ని ఇంకొకరికి అనుగ్రహించాలి, అందించాలి అని అంటే ఖచ్చితంగా మనం కూడా వెళ్ళాల్సిన మార్గం ఇదే అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మాలో మరణం పనిచేస్తూ ఉంది, మీలో జీవం పనిచేస్తూ ఉంది. యేసు ప్రభులో మరణం పనిచేసింది, కానీ ఆయన జీవం ప్రపంచం అంతటికీ అందుబాటులోనికి వచ్చింది. అట్లానే మనలో పనిచేస్తున్న ఈ చిన్న చిన్న మరణాలు, ఈ చిన్న చిన్న శ్రమలు, కష్టాలు, ఇవి ఇతరుల్లోనికి నిత్య జీవాన్ని, ఇది ఇతరుల్లోనికి క్రీస్తు యొక్క జీవాన్ని ప్రవహించేవిగా ఉంటాయి అని పౌలు చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, కీర్తన నూట పదహారు పదో వచనంలో మేము విశ్వసించాం కాబట్టి మాట్లాడాము అని చెప్తూ ఆయన అంటున్నాడు, ఇదిగో మేము ఆ రోజు ఆ కీర్తనకారుడు నమ్మాడు, అందుకని మాట్లాడాడు. ఈరోజు మేము కూడా ఖచ్చితంగా నమ్ముతా ఉంటున్నాం. మేము సువార్త ఎందుకు చేస్తున్నాం, ఇన్ని శ్రమలున్నా ఇన్ని కష్టాలున్నా మేము సువార్త ఎందుకు చేస్తున్నాము అని అంటే లోపల ఒక ఖచ్చితమైన నమ్మకం ఉంది. క్రీస్తు రాజ్యం ఖచ్చితంగా ఒకరోజు వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఒకరోజు ప్రత్యక్షం అవుతాడు. ఇలా ఆయన ప్రత్యక్షమై ఆయన వచ్చే ఆ దినానికి వచ్చేటప్పటికి మేము ఆయనతో పాటు ఉంటాం. ఇది ఇది నిఖార్సు సత్యం. అందుకనే మేము సువార్తను చేస్తూ ఉంటున్నాం. ఇది ఇది సత్యం అని నమ్మినప్పుడే మనం నిజంగా సువార్తని చేయగలము. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఇదిగో మేము మేము మీ కొరకై ఈ శ్రమలన్నిటి గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. ఎందుకు అనంటే ఈ ఈ కృప ద్వారా ఇంకా అనేకులు అనేకులు రక్షించబడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి మహిమ తీసుకొని రావడానికి మేము ఇంకా ఈ శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. అయితే మేము ఏమాత్రం బాధపడట్లేదు. ఈ శరీరము, ఈ మర్త్యమైన శరీరము క్షీణించిపోయే కొలది, ఈ మర్త్యమైన శరీరం మాయమైపోయే కొలది మేము ఆ నిత్య నిరీక్షణ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాం కనుక మేము ఇక్కడ ఏమాత్రం భయపడట్లేదు, ఇక్కడ ఏమాత్రం బాధపడట్లేదు అని అంటున్నాడు. ఆ నిరీక్షణే లేకపోతే క్రైస్తవ జీవితం చాలా నిరుత్సాహంతో కూడిన జీవితం, క్రైస్తవ జీవితంలో అసలు నిరీక్షణే లేని జీవితం. మనము అటువైపు ఉంటున్న దేవుని రాజ్యాన్ని చూసినప్పుడు ఇటువైపు ఏమైపోయినా పర్వాలేదు, ఎటూ ఒకరోజు ఒకరోజు లయమైపోయే దేహమే కదా అనే ధైర్యంతో మనం పరిగెత్తే వారిగా ఉంటాం. ఆ తర్వాత ఆయన అంటాడు, ఆయన పొందిన శ్రమలు భయంకరమైన శ్రమలు, అయితే ఈ తుచ్చమైన శ్రమలు అని అంటాడు. ఇది ఇంత భయంకరమైన శ్రమలు, తుచ్చమైన శ్రమలని ఎలా ఆయన అనగలుగుతున్నాడు అని అంటే, అది సామాన్య జీవితంతో చూస్తే ఈ శ్రమలు చాలా భయంకరమైన శ్రమలు. కానీ రాబోవు మహిమ యొక్క బరువుని ఎప్పుడైతే చూస్తారు అంటే, ఒక ఓడ విపరీతమైన సామగ్రితో మునిగిపోతూ ఉంటుంది కదా, అలాంటి రాని ఉంటున్న మహిమ యొక్క బరువును ఎప్పుడైతే చూస్తాడో అప్పుడు ఇటువైపు తనలో ఉంటున్న ఈ ఈ ఈ శ్రమలన్నీ కూడా తుచ్చమైనవిగా కనిపిస్తూ ఉంటున్నాయి. కనుక మనం ఆ నిరీక్షణతో బ్రతుకుతూ ఉంటున్నాం. ఆ తర్వాత ఆయన అంటాడు, కనిపించేదంతా తాత్కాలికము, అదృశ్యమైనది శాశ్వతం. కనుక మనం అటువైపు ఉంటున్న ఆ విశేషమైన శ్రేష్టమైన ఆ ప్రభు యొక్క కార్యాలను చూసి ఈరోజు మనం బ్రతుకుతూ ఉంటాం తప్ప ఈరోజు ఏదో చూసి కాదు, మన కంటికి కనిపించేది కాదు. కానీ కంటికి కనిపించని ఆ రాజ్యం మీద విశ్వాసంతో ఎంత పోగొట్టుకున్నా, ఎంత శ్రమ గుండా వెళ్ళినా, ఎంత ఇబ్బంది పడినా, ఎంత నిందలు అవమానాలు మన మీద పడ్డా మనం ధైర్యంగా ముందు కొనసాగలము గలము. ఎందుకనంటే కనిపించేదానికి పరిగెత్తట్లేదు, కానీ నిత్యం ఉండే దేవుని రాజ్యం కొరకే మనం పరిగెడతా ఉంటున్నాం. ఐదవ అధ్యాయంలో ఇదే శీర్షికని ఆయన కొనసాగిస్తూ అంటున్నాడు, మనకు ఒకటి తెలుసు ఏంటంటే ఈ భౌతికమైన ఈ డేరా ఒకరోజు కూలిపోబడుతుంది. అంటే దీన్ని డేరా అని మాట్లాడుతున్నాడు. డేరా అంటే తాత్కాలికమైంది, డేరా అంటే పెద్ద సౌకర్యాలు లేనిది, డేరా అంటే ఖచ్చితంగా కొంచెం బలము బలం ఉపయోగిస్తే అది కూలిపోయేది. కనుక ఈ డేరా గురించి ఆయన మాట్లాడుతూ ఈ మాట చెప్తా ఉంటున్నాడు. అయితే పరలోక నివాసము అని అంటాడు. ఈ డేరా ఒకరోజు ఖచ్చితంగా అది పెరికివేయబడుతుంది, అది పెకిలించబడుతుంది, అది మాయమైపోతుంది. అయితే ఒక దినాన్న దేవుడు ఇచ్చే ఆ పరలోకపు నివాసము, ఈ నివాసం శాశ్వతమైంది. ఎందుకంటే ఇది మానవుల హస్తాలతో చేసింది కాదు. మానవుడు చేసే ప్రతీది తాత్కాలికమైందే. ఒక తాత్కాలికమైన వ్యక్తి ఒక తాత్కాలికమైన శక్తితో చేసేది ఏదన్నా తాత్కాలికమే. అయితే అపరిమితుడైన దేవుడు స్వయంగా తానే చేస్తా వచ్చాడు గనుక అపరిమితమైన లేకపోతే అంత్యము అం అంతు లేని ఈ దేవుని పరలోకపు గృహము మన మీద ఆపాదించబడతా ఉంది అని చెప్తున్నాడు. ఆ గృహాన్ని చూసినప్పుడు ఈ పిచ్చి డేరా ఎప్పుడు వదిలిపోద్దా అని చెప్పి మూలుగుతూ ఉంటున్నాడంట. సహజంగా ఈ లోకంలో మనం ఆ నిరీక్షణ సరిగ్గా బలంగా లేకపోతే మరణం అంటే భయపడతాం, బతకాలి బతకాలి బతకాలని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మన కళ్ళు అటువైపున మనం పెడతామో, ఆ నిరీక్షణతో నింపబడతామో, మనం బ్రతకాలనే ఆశ కంటే వెడలిపోయి ప్రభుత్వం ఉండాలి అనే ఆశ మనల్ని అధిగమించేస్తుంది. ఈయన అంటున్నాడు, ఆ ఆశ నన్ను భక్షిస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, అటువైపు ఉండిపోదామా అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక దినాన్న ఈ యొక్క బలహీనతలు ఈ ఇవన్నీ వెళ్ళిపోయినప్పుడు, అంటే నా శరీరంలో నుంచి నా ఆత్మ వేరైపోయినప్పుడు, ఆ రోజు నా ఆత్మ దిగంబరిగా కనపడకూడదు. దేవుని యొక్క నీతి, యేసు ప్రభువారి నీతి ఆ పరలోకం నుంచి ఆయన నా కొరకు సిద్ధపరిచిన ఆ గృహమును నా మీద పెట్టినప్పుడు నేను దిగంబరిగా కనపడను. ఈరోజు ఈ దేహాన్ని కప్పుకుంటున్నాం, కానీ ఒక దినాన్న మన ఆత్మ ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ రోజు కేవలం క్రీస్తు యొక్క నీతి మాత్రమే మనల్ని దిగంబరత్వం నుంచి తప్పించగలదు. ఆ రోజు అంటాడు, ఈ భౌతికమైన మృత్యమైనది జీవం చేత మృంగబడుతుంది. అంటే యేసు ప్రభువారు జీవం వచ్చేసి మన బలహీనతలు, మన రుగ్మతలు, మన సమస్యలు వీటిలన్నింటినీ మింగేస్తుంది. అది మింగేసినప్పుడు ఎంత నిరీక్షణతో ఆయన ముందు నిత్యము ఉండిపోయేటట్టు, నిత్యము వాడబారని ఆ నివాసాన్ని ఆయన మన మీద తొడిగిచ్చేవాడిగా ఉంటాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఈ ఉద్దేశం కొరకే పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఒక ఒక డౌన్ పేమెంట్గా లేకపోతే ఒక భయానాగా ఇవ్వబడతా వచ్చాడు. ఆయన మనకు ఒక సంచకరువుగా ఇవ్వబడతా వచ్చాడు. లోపల ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ అద్భుతమైన పరిచర్య చేస్తున్నాడు. ఏంటి అని అంటే, ఇదిగో ఆ రాజ్యమే నిక్కం, ఆ రాజ్యమే నిక్కచ్చితం, ఇదంతా తాత్కాలికమని పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల నుంచి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం క్రైస్తవ జీవితంలో ఇక్కడ అతుక్కోకుండా పరిగెత్తగలము. ఇది పరిశుద్ధాత్మ దేవుని పరిచర్యలో చాలా కీలకమైన పరిచర్య. ఇది తాత్కాలికమని, అటువైపు శాశ్వతమని గుర్తు చేసే పరిచర్య. ఆ తర్వాత ఆయన అంటాడు, ఈ కారణంను బట్టే మేము ఇక్కడ పెద్ద విషయాలకు అతుక్కోవట్లేదు, కానీ అటువైపు అతుక్కుంటున్నాం. ఒక దినాన్న ఈ శరీరాన్ని వదిలిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని మేము విశ్వాసంతో బ్రతుకుతున్నాం, వెలుచూపుతో కాదు. వెలుచూపుతో కనిపి కంటికి కనిపించేవన్నీ కంటికి అర్థమవుతుంది. ఇది తాత్కాలికం, ఇల్లు తాత్కాలికమే, కోటలు తాత్కాలికమే, మనుషులు తాత్కాలిక, కంటికి కనిపిస్తూ ఉంది. కానీ లోపలుంటున్న పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసంతో అక్కడ నిర్ల అక్కడ ఆ అమర్త్యతని ధరించుకున్న ఆ రాజ్యాన్ని ఆయన చూపిస్తూ ఆ నిరీక్షణతో మనల్ని సాగింపజేస్తున్నాడు. అందుకనే ఆయన అంటున్నాడు, మేము ఇక్కడ దేహమును విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలని ఆశ, అయితే మేము ఇక్కడున్నా అక్కడున్నా ప్రభుని సంతోషపెట్టే ఈ కోరికలో ఉన్నాము అని అంటున్నాడు. ఆ తర్వాత ఆ దినముల్లో వాళ్ళు పరుగు పందాలు పెట్టినప్పుడు ఆ కిరీటం ఏదైతే వీళ్ళు గెలుచుకుంటారో వాళ్ళు ఫినిష్ లైన్ దగ్గర, ఆ ముగించే దగ్గర ఆ కిరీటం పెట్టేవాళ్ళు. ఆ కిరీటాన్ని చూస్తూ పరిగెత్తేవాళ్ళు. అట్లానే ఆయన అంటున్నాడు, మన ముందు క్రీస్తు న్యాయపీఠం ఉంది. ఒక దినాన ఆయన ఏమిటి నిలబడతాము. న్యాయపీఠము అని అంటే నిత్య జీవము ఉంటుందా పోతాదా అనే న్యాయపీఠం కాదు, కానీ ఘనత దొరుకుతుందా దొరకదా, దేవుడు ఆ దినాన్న సన్మానం ఇస్తాడా ఇవ్వదా అనే న్యాయపీఠం. ఆ న్యాయపీఠాన్ని మనం ముందు పెట్టుకొని ఆ బహుమానం కొరకు విపరీతంగా ఇదంతా తాత్కాలికమని వదులుకుంటూ పరిగెడతా ఉంటున్నాం అని చెప్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ నిత్య నిరీక్షణతో మేము జీవిస్తూ నీ కొరకు పరిగెత్తే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.